హలో అండి, ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి శనగపిండి కలిపి పట్టించిన పిండి అండి అది. ఒక రెండు స్పూన్లు తీసుకోండి. కొంచెం చిటికెడు పసుపు తీసుకోండి. ఒక స్పూన్ కర్డ్ అండి, ఒక స్పూన్ కర్డ్ యాడ్ చేసుకోండి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని కొంచెం బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోసుకున్నానండి. కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుంటే అంటే మనం ప్యాక్ వేసుకుంటే కనుక ఆగేలాగా ఇంకొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేస్తున్నాను నేను. ఇలా మిక్స్ చేస్తుందని ఇప్పుడు నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తానండి. మీరు కనుక ఒకవేళ ఫుల్ బాడీ కావాలి అనుకుంటే కనుక ఒక నాలుగు స్పూన్ల వరకు తీసుకోండి. నేను ఓన్లీ హ్యాండ్స్ వరకే కాబట్టి ఒక టూ స్పూన్స్ మాత్రమే తీసుకున్నాను. దీంట్లో ఒక చిన్న టమాటా పీస్ది గ్రేవీ వేస్తున్నానండి. ఆ ప్యూరీ అనేది వేస్తున్నాను. అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు ట్యాన్ రిమూవ్ అవ్వాలంటే టమాటా చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు నేను చేతికి అప్లై చేసి చూపిస్తాను మీకు. ఈ కర్డ్ అనేదేమో మనకి స్కిన్ చాలా స్మూత్గా అవడానికి ఉంటుందండి. ఇందులో శనగపిండి ప్లస్ బియ్యం పిండి రెండు కలిపి మిక్స్ చేసింది కాబట్టి మనకి ట్యాన్ రిమూవ్ అనేది చాలా ఈజీగా అవుతుందన్నమాట. కర్డ్, బియ్యం పిండి, శనగపిండి, పసుపు, టమాటా, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి చాలా బాగా వర్క్ అవుతాయండి. అసలు నేనే నమ్మలేకపోయాను. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినప్పుడు రిజల్ట్ బాగా అనిపించింది. అందుకని నేను మళ్ళీ మీకు రెండోసారి చూపిస్తున్నానండి. మనం అన్నీ వింటాం కానీ చేయమండి, నిజమా కాదా అనుకుంటాము. కానీ ఇది నేను చేసిన తర్వాత అయితే చాలా సర్ప్రైజ్ అయ్యాను అసలు. అందువల్ల అని చెప్పేసి మీకు కూడా ఉపయోగపడుతుందని చూపిస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో బాగా స్క్రబ్ చేయాలండి. ఇలా మసాజ్ లాగా చేసామంటే కనుక మనకి స్కిన్ టైట్ అవుతుంది, ప్లస్ ట్యాన్ ఈజీగా రిమూవ్ అవుతుంది అనమాట. చూడండి, ఇలాగా సర్క్యులర్ మోషన్లో చేస్తూ ఉండాలి. ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు చేయండి అండి. అలా చేస్తేనే మనకి ట్యాన్ అనేది బాగా పోతుందన్నమాట. ఇన్స్టెంట్ అంటే ఇన్స్టెంట్ అండి. మనం ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళాలంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం ఇలా చేసుకొని రెడీ అయ్యామంటే చాలా బాగా స్కిన్ గ్లోగా కనిపిస్తుందండి.
వ్రింకిల్స్ వచ్చేస్తాయి కదండి, ఆ వ్రింకిల్స్ అనేది కూడా చాలా వరకు కవర్ అవుతుందన్నమాట. ఇలా వీక్లీ టూ టైమ్స్ చేస్తే కనుక ఖచ్చితంగా స్కిన్ టైట్నింగ్ అవుతుంది. స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది, బ్రైట్గా అనిపిస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కొంచెం డ్రై అయిందండి. ఇప్పుడు ఈ డ్రై అయిపోయిన దాన్ని నేను మళ్ళీ ఏం చేస్తున్నానంటే, ఇంతకుముందు మనం టమాటా పీస్ తీసుకొని మనం దాంట్లో నుంచి గ్రేవీ తీసుకున్నాం కదండి, ఆ పీస్తోనే నేను మళ్ళీ దీన్ని స్క్రబ్ చేయాలనుకుంటున్నాను. ఆ పీస్ తీసుకొని మళ్ళీ దీని మీద స్క్రబ్ చేయాలండి. చూసారా, అలా చేయడం వల్ల స్కిన్ బాగా టైట్ అవుతుంది, వ్రింకిల్స్ అనేది త్వరగా తగ్గిపోతాయి అన్నమాట. చెప్పాను కదండి, ఆ టమాటా పీస్తోనే దాన్ని బాగా మళ్ళీ స్క్రబ్ చేసుకుంటే కనుక ట్యాన్ అనేది త్వరగా పోతుంది. చూడండి, అసలు అది రుద్దుతుంటేనే దానికి గ్లోయింగ్ అనేది మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి నాటు టమాటా అండి. అసలు ఇది పెట్టగానే ఎట్లా అంటే ఒక యాంటీ ఏజింగ్ బ్లీచింగ్లా పనిచేస్తుందండి. అసలు అది చాలా బాగా వర్క్ అవుతుంది. చూడండి, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మళ్ళీ అలాగే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మసాజ్ చేయాలండి బాగా. ఈ హ్యాండ్ కూడా అప్లై చేస్తున్నానండి నేను. మళ్ళీ ఒక హ్యాండ్కి పెట్టి ఇంకో హ్యాండ్కి పెట్టకపోతే అదొకలా ఇదొకలా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నిన్న రెండు చేతులకి పెడుతున్నానండి. దీన్ని కూడా బాగా అలాగే మసాజ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత టూ హ్యాండ్స్కి బాగా మసాజ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలా వదిలేసానండి నేను. మీరు కూడా ఇలాగే చేయండి. మనం అప్లై చేసేసి దాన్ని అలా వదిలేయకూడదండి. మనం ఇలా ఎప్పుడైతే ఇలా మసాజ్ చేస్తూ ఉంటామో అది లోపలికంటూ వెళ్తుందన్నమాట క్లీనింగ్ అనేది. ఆల్మోస్ట్ డ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను ఈ టూ హ్యాండ్స్ని నేను మీకు వాష్ చేసి చూపిస్తాను.
చూడండి, వాష్ చేసి వాష్ చేశానండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. అది అప్లై చేయకముందు, ఇది అప్లై చేసింది, దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది చూడండి. అసలు అప్లై చేసిన దగ్గర, అప్లై చేయని దగ్గర చూడండి ఎంత బాగా వర్క్ అవుతుందో. అండ్ ఇది వన్ టైంకి ఇంత బాగా వర్క్ అయిందంటే ఇలా మనం వారానికి టూ టైమ్స్ చేస్తే కనుక ఖచ్చితంగా బాగుంటుందండి. మీరు కూడా మంచి ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ బాగా అనిపిస్తుంది. Thank you for watching.